అన్నయ్య, నా పేరు రంగా, జేబీఆర్సీ గుడికంబాల. నేను పాంప్లెట్స్ షార్ట్ వీడియోస్ చేస్తూ ఉంటాను అన్నయ్య. ఎడిటింగ్ చేస్తే దేవుని పని చేస్తున్నట్ట అన్నయ్య? Please answer. నాన్న, ఎడిటింగ్ చేయటం వల్ల నువ్వేం చేస్తున్నావు? వాక్యమే కదా షేర్ చేస్తున్నావు. లేదంటే డబ్బుల కోసం ఏమైనా బయట కార్యక్రమాలు ఏం చేస్తున్నావా? నువ్వు చేసే దానిలో దేవుని పని మరి కలిగి ఉన్నప్పుడు, దేవుని పని కోసమే నీ ఎడిటింగ్ పని చేస్తున్నప్పుడు దానిని వ్యాపింప చేయటం వల్ల నీకు వచ్చేది ప్రతిఫలం. అంటే సహకారులు అన్నాడు. వాక్యాన్ని చేరవేసే సహకారులు. ఈరోజు ఎంతోమంది మన పిల్లలు సోషల్ మీడియా వింగ్ వాళ్ళు త్వరలో ఏఐటీసీసీలో వాళ్ళు జతపరచబోతున్న పిల్లలందరినీ కూడా వాళ్ళ ఐడి కార్డ్స్ ఇచ్చి, ఏమన్నా ఇంచుమించు 150కి పైగా పిల్లలందరూ వచ్చారు. వీళ్ళంతా కూడా మీడియా ప్రతినిధులుగా, ఏమంటే Christ Church Bible Open University India International తరపున, All India True Christian Council Trust తరపున మీడియా వింగ్గా వీళ్ళందరికీ కూడా పోర్ట్ఫోలియోస్ ఇచ్చి వీళ్ళకి బాధ్యతలు కల్పించబోతున్నాం. ఎందుకంటే వీళ్ళు వాక్యాన్ని చేరవేసేవాళ్ళు, వాక్యాన్ని ప్రకటించేవాళ్ళు, మైకు ముందుకు వచ్చి మాట్లాడేవాళ్లే కాదు, ఆ మాటలను చేరవేసేవాళ్ళు కూడా సువార్త పనిలో సహకారులు. పౌలు గారికి సువార్త పనిలో స్త్రీలు చాలామంది సహకరించారట, సంఘంలో చాలామంది సహకరించారట, సహకారులు ఉన్నారట. ఎలాంటి సహకారం? అందరూ వాక్యం చెప్పేవాళ్ళు కాదు కదా. పౌలు గారు సేవ చేస్తే ఆయన బట్టలు ఉతికేవాళ్ళు, పౌలు గారు సేవకు వెళితే ఆయనకు భోజనం వండేవాళ్ళు, పౌలు గారు సేవకు వెళితే ఆయన అవసరాల నిమిత్తమై ఏమంటే చుట్టూ ఉన్న పనులన్నింటినీ క్రమపరిచేవాళ్ళు. అందులో పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. అలాగే ప్రభువారికి ఆయన చుట్టూ ఎందరో శిష్యులు ఉన్నారు, అందులో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వాళ్ళంతా ఒక మంచి పని నిమిత్తమై సహకరించిన వాళ్ళు. అలా సహకరించిన వాళ్ళకి ఏం జరుగుతుంది? సహకారులు, వాళ్ళ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి అని అన్నాడు కదా. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చాలాసార్లు మీరు చదువుకున్నారు. కనుక నాన్న, అలా ఎడిటింగ్ చేసి వీడియోస్, అది వాక్య సంబంధమైనవి, ఒక పాట కావచ్చు, మాట కావచ్చు, ఒక మంచి సందేశం ప్రజల మధ్యకు నువ్వు తీసుకుని వెళ్ళటంలో నీవు ఒకవాళ్ళు అందులో పాలివాడవైతే నీకు ఖచ్చితంగా దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఇవ్వటమే కాకుండా నీ పేరు జీవగ్రంథంలో నమోదు చేస్తాడు. తప్పులేదు. ఓకే నాన్న, క్యారీ ఆన్, మంచిదే పని చెయ్యి. God bless you.